సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానా వద్ద శనివారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ మూడు వందల ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, లయన్ పరమేశ్వరాచారి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖానా వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని, ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్ పావని దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పట్టణ అధ్యక్షుడు మోహన్నగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, లయన్ మతీన్, లయన్ మల్లేశం గౌడ్, లయన్ నాగేందర్, దొంతుల సత్యనారాయణ, ఎల్లం రాజు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిదవ పెళ్లి రోజు సందర్భంగా నేతి శ్రీనివాస్ గారు, వారి సతీమణి, వారిద్దరూ ఇక్కడ నుండి దే సత్యనారాయణ దర్శనం కోసం అన్నవరం పోయినరు. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఈ లయన్స్ క్లబ్ తరఫు నుండి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ సత్యనారాయణ స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాల్సిందిగా.
గజ్వేలి వైశ్య ఆణిముత్యం నేతి శ్రీనివాస్ గుప్తా పావని దంపతుల వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు నిండు ఉండాలని, ప్రపంచంలోనే రికార్డు పొందినటువంటి లయన్స్ సేవలు అభినందనీయం. వారి వివాహ వార్షికోత్సవం తరఫున పాల్గొన్న వారికి అభినందనీయం, శుభాకాంక్షలు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మరి గజ్వేల్ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నిర్వహిస్తున్న ప్రతిరోజు నిర్వహించే పేదల మన అల్పాహార కార్యక్రమంలో భాగంగా మరి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ అధ్యక్షుడు, మా అందరి ఆప్తుడు మరి నేతి సీనన్న గారి ముప్పై ఎనిమిది సంవత్సరాల పెళ్లి రోజు సందర్భంగా మరి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అల్పాహార కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న లయన్స్ క్లబ్ పెద్దలందరికీ, మన పేషెంట్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై లయన్స్ క్లబ్.
ఎందుకంటే మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ప్రెసిడెంట్ నేతి శ్రీనివాస్ గారు స్నేహశీలి, గుణశీలి, దానశీలి, అందరినీ కలుపుకొని మంచి సేవామూర్తి అటువంటి వారి యొక్క వివాహ వార్షికోత్సవం రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా లయన్స్ క్లబ్ ఫౌండర్ మెట్టన్న గారు, అలాగే ప్రెసిడెంట్ ఎలక్ట్ మల్లేశం గారు, అలాగే ఎల్ఎం రాజు గారు, గుంటూరు సత్యనారాయణ గారు, నాగేందర్ గారు, దర్శన్ గారు, మిగతా మతీన్ గారు, పాస్ ప్రెసిడెంట్ వాళ్ళ ఆనందాబాద్ శ్రీధర్ గారు, గుడాల శేఖర్ గారు, అందరు కూడా పేరు పేరున నమస్కారం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా సేవ వైపు మళ్ళీ మరి అమార్థులను అందరినీ ఆదుకొని అన్ని మంచి సేవకులు మీకు చేసినప్పుడే మనసు తృప్తిగా ఉంటుంది. మరి ఇవాళ యాక్చువల్గా అతను లేకున్నా ఇంతమందితో మరి అన్నదానం జరుగుతున్నట్టు అతని గుణం ఎంత మంచిదో మీ అందరూ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ఇలాగే మంచిగా ఇంకా పెళ్లి రోజులు చాలా చక్కగా జరుపుకొని భవిష్యత్తులో ఇంకా మంచిగా ఈ సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఆల్రెడీ ఆయన జెడ్సీగా ప్రమోట్ చేయడం జరిగింది. రాబోయే.